హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వెంకట్ the Vihari. ఈరోజు నా ఫస్ట్ మోటోలాగ్ మాట. ఎందుకంటే మోటోలాగ్ ఎందుకు చేశాను అనుకుంటున్నారా? ఒక ఫేవరెట్ ఫుడ్ అండ్ ఒక చాలా ఓల్డెస్ట్ ఫుడ్ మాట. 23 ఇయర్స్ నుంచి చాలా ఫేమస్ ఇది Rajahmundry లో. సో ఇంకా తెలియకపోతే మన వీడియోని అయితే కంప్లీట్గా వాచ్ చేయండి. ఆ కంప్లీట్ డీటెయిల్స్, ఆ ఫుడ్ ఏంటి అని మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తా. మీరు చూస్తున్నారు కదా, ఇది రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్. చాలా ఎర్లీ మార్నింగే నేనైతే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి తింటేనే నిజంగా ఆ కిక్ ఉంటుంది ఆ ఫుడ్ టేస్ట్ చేయడానికి. సో అందుకని పొద్దు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఈ జర్నీ అయితే స్టార్ట్ చేశామాట. సో మీరు చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎందుకంటే సైడ్ వాల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఓల్డ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రీప్లేస్ చేస్తారు ఇప్పుడు కొత్త వాటితో. సో అందుకనే పీసెస్ కింద, బిట్స్ ఆఫ్ పీసెస్ కింద మెల్లిగా స్టార్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ప్రజెంట్ ఈ వ్యూ ఎలాగుందో చూశారు కదా, ఆ వ్యూ లాగా మొత్తం రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ అంతా చేస్తారన్నమాట. ఎందుకోసం అంటే వెయిట్ తగ్గించడానికి. ఎందుకంటే సిమెంట్ కానీ ఇవన్నీ యూస్ చేస్తే వెయిట్ ఎక్కువైపోతుంది అండ్ బ్రిడ్జ్ కూడా చాలా ఇయర్స్ అయిపోయిందని చెప్పి ఈ బ్రిడ్జ్ని అయితే చాలా వరకు నియర్లీ చాలా క్రోర్స్ అయితే మనీ ఇన్వెస్ట్ చేసి ఇదైతే మొత్తం సైడ్ వాల్స్ కానీ ఇంకా స్ట్రెంథనింగ్ చేస్తున్నారు. అసలు వ్యూ చూసారు ఎంత బ్యూటిఫుల్ ఉందో. సో ఎర్లీ మార్నింగ్ అలా వెళ్తుంటే నిజంగా అంత చల్లగా అంత కూల్ బ్రీజ్లో నాకైతే భలే అనిపించింది. సో చలికి కూడా భయపడకుండా మనమైతే ఇంత ఎర్లీ మార్నింగ్ అయితే మనం ఆ ఫుడ్ టేస్ట్ చేయడానికి వెళ్తున్నాం అన్నమాట. ఆ ఫుడ్ ఏంటి, అసలు ఎందుకు ఎంత ఎక్సైట్మెంట్ చెప్తున్నానా అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూడండి. చెక్అవుట్ చేస్తేనే కదా తెలిసేది మన వీడియో దేనికోసమని. అసలు ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్తుంటే నిజంగా క్లైమేట్ చూసారా, అప్పుడే జస్ట్ సన్ రైజ్ అవుతా ఉంది. ఎందుకంటే ఆ రెడ్డిష్ కొంచెం క్లౌడ్స్ రెడ్డిష్ చూస్తున్నారు కదా, ఆ రెడ్డిష్ మీకు తెలుస్తుంది ఎంత క్లియర్గా కనబడుతుందో వీడియోలో. సో నా మోటోలాగ్ ఎలాగుందో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయాలి. సో ఇంకా చాలా ఫ్యూచర్ వీడియోస్ కోసం మీ కామెంట్స్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అవుతాయి. సో కొంచెం స్టెబిలైజేషన్ అయితే కొంచెం ఆడ్గా అయింది, బట్ నెక్స్ట్ టైం అయితే ఇంప్రూవ్ చేసుకుంటా. అదైతే నాకు అనిపించింది కొంచెం అటు ఇటు షేక్ అయినట్టుంది, అదే స్టెబిలైజేషన్ మిస్ అయిందన్నమాట. సో ఖచ్చితంగా నెక్స్ట్ టైం అయితే అది సెట్ చేయడానికి ట్రై చేస్తాను మంచి బ్యూటిఫుల్ యాంగిల్ కోసం. అండ్ ఎర్లీ మార్నింగ్ చూసారా, ఆ టెంపుల్స్ కనబడుతున్నాయి మీకు, అక్కడ దూరం నుంచి ఒక టెంపుల్ కనబడుతుంది. ఈ వ్యూ అయితే నాకు చాలా ఫేవరెట్ వ్యూ అన్నమాట. సో నేను వెళ్తున్న ఇప్పుడు ఇక్కడ డౌన్ దిగినా కానీ Rajahmundry వెళ్ళేటప్పుడు నాకు చాలా ఇష్టమైన వ్యూ. అంత బాగుంటుంది అంటే అంత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒక పక్క టెంపుల్స్, ఒక పక్క నేచర్, ఒక బ్రిడ్జ్, ఇవన్నీ మిక్స్డ్ కాంబినేషన్స్లో ఉండి ఒక పక్క రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ మీకు కనిపించదు, బట్ ట్రైన్స్ కూడా వస్తాయి అన్నమాట. ట్రైన్స్ వస్తాయి ఆ రైల్వే ట్రాక్ మీద, అప్పుడైతే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మిక్స్డ్ కదా మొత్తం అన్నీ అట్ ఏ టైం ఉంటే ఆ వ్యూ నిజంగా సూపర్ ఉంటుంది. రైట్ సైడ్ కూడా ఒక టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. అండ్ ఈ లేన్లోనే చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, చాలా టెంపుల్స్ ఉంటాయి. లైక్ ఇస్కాన్ కానీ అండ్ మహాకాళేశ్వర్ టెంపుల్ కానీ ఇవన్నీ ఆ లైన్లోనే ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఆ సైడ్ రోడ్ కూడా. సో మీకు కనబడుతుంది కదా ఒక టెంపుల్, ఆ టెంపుల్. సో అలాంటి టెంపుల్స్ చాలానే ఉన్నాయి Rajahmundry లో, చాలా బ్యూటిఫుల్ టెంపుల్స్. ఈ లెఫ్ట్ సైడ్ కూడా ఒక టెంపుల్ కనబడుతుంది. సో అలా టెంపుల్ సిటీ అని కూడా అనొచ్చేమో Rajahmundry, ఎందుకంటే అన్ని టెంపుల్స్ ఉంటాయి, అంత హిస్టరీ ఉన్న టెంపుల్స్ కూడా ఉంటాయి మన Rajahmundry లో. సో నాకైతే అలాగ కోటిపల్లి బస్ స్టాండ్ రీచ్ అయ్యా. అండ్ నెక్స్ట్ మన డెస్టినేషన్ అయితే ఇంకా చాలా టైం ఉంది, బట్ ఈ ఏదైతే Rajahmundry ఉందో అదైతే కంప్లీట్గా వాచ్ చేయండి. సో చాలా బ్యూటిఫుల్ ఉండబోతుంది వీడియో అయితే, ఎండింగ్ వరకు చూడండి. ఆ ఫుడ్ ఏంటి, ఎందుకు 23 years food అంతా ఫేవరెట్గా చెప్తున్నాను. నేనైతే చాలాసార్లు ట్రై చేసా ఇక్కడైతే. సో నాకు నచ్చే మళ్ళీ ఎక్స్ప్లోర్ చేద్దాం అని వచ్చామన్నమాట. కోట్పల్లి బస్ స్టాండ్ వచ్చాం. సో కోట్పల్లి బస్ స్టాండ్ నుంచి అలా వెళ్తుంటే ఇదేంటి బస్సుడు నన్ను గుద్దేటట్టు వస్తున్నాడు, మనకెందుకులే లెఫ్ట్కి పోదాం. సో లెఫ్ట్కి అయితే వచ్చేసాను. I'm safe, I'm safe. <laughs> So అలాగా వాడిని ఓవర్టేక్ చేసుకున్నట్టు వెళ్ళిపోయి, ఎందుకంటే ఎంటీ రోడ్స్ కదా కొంచెం పర్లేదు, ఓవర్టేక్ లాంటివి చేసుకుంటే వెళ్ళొచ్చు. సో ఎంటీ రోడ్స్ ఉంటే ఒక వైబ్ ఉంటుంది కదా నిజంగా, ఈ ట్రాఫిక్ ఈ గోల లేకుండా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఈ ఎంటీ రోడ్స్లో ట్రావెల్ చేయొచ్చు. ఇంత ఎర్లీ మార్నింగ్ ఎవరు ఉండరులే, అందుకనే మనం కొంచెం బండి అయితే ఫాస్ట్గా తోలుకుంటాం, అదే రైడ్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఒకసారి నాకు ఆర్టీసీ బస్సు వెనకాల నుంచి వచ్చినా ఫ్రంట్ నుంచి వచ్చినా భయం వేస్తుంది, ఎందుకంటే వాడు ఎక్కడ గుద్దేస్తాడో ఏమో అని. సో కొంచెం అయితే ర్యాష్ డ్రైవింగ్ అయితే ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఇదైతే స్టేడియం రోడ్. స్టేడియం రోడ్ అని ఎందుకంటాం, అక్కడ స్టేడియం ఉంటుంది కాబట్టి. సో స్టేడియం లాంటిది అంటే ఇంతకుముందు సుబ్రహ్మణ్యం మైదానం ఏదో అంటారు, మనకైతే అన్ని డీటెయిల్స్ అయితే తెలియదు, బట్ మనకైతే స్టేడియం రోడ్ అని తెలుసు. సో ఇలా ట్రావెల్ చేస్తుంటే ఇది ఒక జంక్షన్, డేంజర్ జంక్షన్ భయ్య, మీరైతే వచ్చినప్పుడు చూసుకుని వెళ్ళండి. సో ఇది కొంచెం రిస్కీ లొకేషన్ చూసారా, ఈ కారు ఎవడో నన్ను గుద్దబోయాడు, నేను అందుకని వెనక్కి తిరిగి చూస్తున్నా అన్నమాట వీడిని. సో ఇక్కడ కూడా ఇంకొక ఫేమస్ లెఫ్ట్ సైడ్లో అయితే ఇంకొక ఫేమస్ ఫుడ్ అయితే ఎక్స్ప్లోర్ చేయాలి, అది కూడా మన చెక్ లిస్ట్లో ఉందన్నమాట. సో నెక్స్ట్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇలా గిర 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 రౌండ్ తిరుక్కుంటా ఇలా ఎవరో నాకు అడ్డొస్తున్నారు అనుకుంటా పక్క నుంచి ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోయానులే, ఎందుకంటే ఎంటీ రోడ్సే కాబట్టి కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడి నుంచి మనం వెళ్ళాల్సింది మీకు ఆల్రెడీ అర్థమై ఉండాలి. సో ఆల్రెడీ హింట్ ఇచ్చాం కాబట్టి ఇక్కడి నుంచి మనం లెఫ్ట్ కొడతాం. లెఫ్ట్ కొట్టి స్ట్రైట్ మనం ఎక్కడికి వెళ్తున్నాం, కంబాల చెరువు. సో కంబాల చెరువు వెళ్ళి అక్కడి నుంచి అసలైన ఒక ప్లేస్కి అయితే మన ఫుడ్ ప్లేస్ ఫైనల్లీ అయితే రీచ్ అవ్వబోతున్నాం. సో ఏంటి ఎవరికైనా బోర్ కొడుతుందా? నేనేం చేయలేను భయ్య, ఎందుకంటే మోటో లాగింగ్ కాబట్టి ఇవన్నీ చెప్పాల్సిందే మీకు. నాకే బోర్ కొడుతుంది, అందుకని ఇవన్నీ మాట్లాడుతున్నా అన్నమాట. వెళ్తా బైక్ మీద వెళ్తా. సో బాబాయ్ ఎవరో పక్క నుంచి వెళ్తున్నారు. సైకిల్ని ఇంకా చూస్తున్నామంటే నిజంగా గ్రేట్ భయ్య. సైకిల్ మళ్ళీ బ్యాక్ టు సైకిల్ వెళ్ళిపోవాలని ఉంది నాకైతే, ఎందుకంటే ఫిట్నెస్కి ఫిట్నెస్, మంచిగా పొల్యూషన్ ఫ్రీ, ఇంకోటి ఏంటంటే మన ఖర్చు కూడా తగ్గుతుంది, అంతే కదా.
నిజంగా సైకిల్ తొక్కినప్పుడు చాలా పీస్ఫుల్ ఉండే. ఈ బైక్ ఇవన్నీ వచ్చేది ప్రతిదానికి బైక్ తీసి లేకపోతే కార్లు తీసి పొల్యూషన్ ఇంకా డైలీ డైలీ ఇంక్రీజ్ చేస్తూనే ఉన్నారు. సో అందుకనే చూడు ఈ బాబాయ్ కూడా సైకిల్ తొక్కుతున్నారు. మనమే సిగ్గుపడాలి, మనం సైకిల్ తొక్కడం సిగ్గేస్తుంది అందరికీ. మరి సైకిల్ తొక్కితే మంచి ఫిట్నెస్. నేను కూడా మార్గదర్శిలో చేరి ఒక సైకిల్ అయితే కొనాలనుకుంటున్నాను. సో ఇక్కడి నుంచి జంక్షన్ నుంచి మనమైతే లెఫ్ట్ వెళ్ళాలి, బట్ మనం వెళ్ళాం కదా, అందుకని స్ట్రైట్ కొట్టి కంబల్సరీ ఒక రౌండ్ వేద్దామని ఫిక్స్ అయ్యి కంబల్సరీ మొత్తం తిరుగుదామని ఫిక్స్ అయ్యి, ఎందుకంటే చాలా టైం ఉంది ఇంకా అది ఓపెన్ చేయడానికి, అందుకని కంబల్సరీ అంతా ఒక రోడ్ వేద్దామని ఫిక్స్ అయ్యి ఇక్కడి నుంచి స్ట్రైట్ కొట్టి కంబల్సరీ ఎంటర్ అవుతా అనమాట. సో ఇక్కడి నుంచి గిరగిరా గిరగిరా అన్నీ తిరిగి ఫైనల్ డెస్టినేషన్ ఫుడ్ డెస్టినేషన్ అయితే రీచ్ అవ్వాలని నా ప్లాన్. సో ఇక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ కొడతా. ఏ చింటూ కూడా ఉన్నారు, చింటూ కూడా ఎదురొచ్చాడు నాకైతే. ఖచ్చితంగా ఫుడ్ అయితే గట్టి కొడతామని ఫిక్స్ అయ్యాను నేనైతే. ఓ 1 2 3 Chintu sir there. ఓ పెద్ద గ్యాంగే ఉంది భయ్యా వీళ్ళైతే. అమ్మో రేపు పొద్దున్న యుద్ధానికి వస్తారేమో, మన గొడవలకే ఉన్నాయితే మేము చింటూ గ్యాంగ్ని తీసుకురావచ్చు. సో మనం ఎక్కడ తగ్గలేదు. మనం ఏంటంటే మనం బోర్ కొడితే అలాగే తిరుగుతాం, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది. అందుకనే మనం కంపల్సరీ అంతా ఒక రౌండ్ వేయాలని ఫిక్స్ అయ్యామన్నమాట గట్టిగా. అందుకని ఆ దిక్కులు చూస్తా అటు ఇటు తిరుగుతా. సో ఈ ఆవులు కూడా నడుచుకొస్తున్నాయి. సో వాళ్ళు కూడా క్యూ పద్ధతి పాటిస్తున్నారు, మనం తప్ప. ఇలా గిరా తిరుక్కుంటా కంపల్సరీ అంతా తిరిగి వెళ్ళాలని ఫిక్స్ అయ్యామన్నమాట. ఆర్టీసీ బస్ ఏంటి పక్కగా ఆపేశాడు, సర్లే మనకెందుకులే. ఇంకా వెళ్తూ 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 ఉన్నాం. మన డెస్టినేషన్కి అయితే కొంచెం దగ్గరలో ఉన్నాం. మీరైతే వీడియో అక్కడ స్కిప్ చేయొద్దు, అసలైన పార్ట్ లాస్ట్లో ఉంది. లాస్ట్ ఒక నేను చెప్పను, టైం చెప్తే మళ్ళీ మీరు స్కిప్ చేసి అక్కడి వరకు వెళ్ళిపోతారు, అందుకని నేను టైం చెప్పను. సో మళ్ళీ ఇక్కడ ఒక రింగ్ వేసి మనం ఎక్కడికైతే తిరుగుతామో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి, అదే కాన్సెప్ట్ అంతే కదా. ఈ ఆటో బాయ్ నన్ను ఓవర్టేక్ చేసుకు వెళ్ళిపోయాడు, ఈగో ఇష్యూస్. ఇందాక ఓవర్టేక్ చేశానని ఫీల్ అయ్యాడేమో, అందుకని మళ్ళీ ఓవర్టేక్ చేసుకు వెళ్ళిపోయాడు. నిజంగా ఈగో ఇష్యూస్ ఉంటాయి కదా భయ్య, ఎవరైనా ఓవర్టేక్ చేస్తే ఖచ్చితంగా ఓవర్టేక్ చేయాలని చెప్పి వాళ్ళ వెనకాల వెళ్ళడం, వాళ్ళు ఓవర్టేక్ చేసుకుని వెళ్తే అదేదో పెద్ద సక్సెస్లా ఫీల్ అవ్వడం మీకు అనిపిస్తుంది ఎప్పుడైనా? నాకైతే కొంచెం ఉంది నిజంగా. ఎవడైనా నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ హార్న్ కొట్టాడంటే చింటూ చూడు ఫిట్నెస్ ఫ్రీక్, అసలు యోగా చేస్తున్నట్టుంది పాపం. సారీ వార్మప్ చేస్తుంది, యోగా ఇప్పుడు చేస్తుంది అనుకుంటా. సో ఇక్కడి నుంచి మళ్ళీ మనం వెళ్ళాల్సింది ఎక్కడైతే లెఫ్ట్ తీసుకోవాలని చెప్పాం కదా, అక్కడికైతే స్టార్ట్ అయ్యమాట. మళ్ళీ బ్యాక్కి వచ్చి గిరా గిరా వెళ్తూ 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 ఇంత పెద్ద హోర్డింగ్స్ చూడు ఖాళీ ఉన్నాయంట, బట్ మనకే మనీ లేవు మన ఫోటో వేయించుకుంటానికి.
జంక్షన్లో అటు ఇటు చూసుకొని మంచిగా స్ట్రైట్ కొట్టేసాం అన్నమాట. మళ్ళీ చింటూ గడు కనబడ్డాడు. ఈ చింటూలు ఇలా ఏ టైం అది అసలు నైట్ టైము, ఎర్లీ మార్నింగ్ కూడా ఏ టైమే కదా. సో వాళ్ళ రాజ్యం భయ్యా నైట్ అంతా, అంతే కదా. అసలు చింటూస్ అంటే చింటూస్ నిజంగా. ఆ చింటూస్ ఎందుకు బ్యాన్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఢిల్లీలో ఎన్ని రూల్స్ పెడుతున్నారు నాకు అర్థం కాదు. కానీ చింటూస్ ఉండాలి భయ్యా. చింటూస్ సెక్యూరిటీ లాంటివి మాట. అవి లేకపోతే ఎలా చెప్పండి? ఎవడైనా దొంగోడు వచ్చాడు అనుకో, ఫస్ట్ అయ్యే అరుస్తాయి, అయ్యే వార్న్ చేస్తాయి. అలాంటి చింటూస్ని తీసేస్తే ఎలాగా? నిజంగా హట్ అవుతాను నేనైతే. మా వీధిలో కూడా ఒక 8-9 చింటూస్ ఉంటాయన్నమాట. ఆ చింటూస్ని అయితే నిజంగా మనం ఏం ఫీడ్ చేయమనుకోండి అప్పుడప్పుడు ఎప్పుడు, బట్ ఏంటంటే మనకి Z++ security ఇస్తే అన్నమాట మన హౌస్కి అంత విశ్వాసం అన్నమాట. అలాంటి వాటిని ఏదో డిఫరెంట్ రీజన్స్ తీసుకుని అవి చేయాలంటే నిజంగా నాకైతే బాధేస్తుంది అన్నమాట. మీకు అలాగే అనిపిస్తుంది కదా నిజంగా. అంటే అవి వాటికి ఏదో ఒకటి మార్గం చూపెట్టాలి, లేకపోతే అంటే వాటికి ఇంజెక్షన్స్ చేయడం కానీ ఏదో ఒకటి చేయాలి వాటిని, అంటే కరవకుండా ఇలాంటి ర్యాబిస్ రాకుండా ఇలాంటివన్నీ చేయాలి. బట్ ఎలాంటివి చేయకుండా మొత్తం తీసే లైక్ స్ట్రీట్ డాగ్స్ని అందరినీ బ్యాన్ చేసి పట్టుకెళ్ళిపోవాలి, సంథింగ్ లైక్ హోమ్స్ ఉంటాయి కదా వాటిని అక్కడే ఉంచాలి అన్నట్టు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. చివరిగా మనం ఫస్ట్ లెఫ్ట్ తిరగాలన్నాం కదా, ఇప్పటికి రీచ్ అయ్యాం ఆ లెఫ్ట్. ఫైనల్లీ మా డెస్టినేషన్ అయితే రీచ్ అయ్యాం. బట్ మా అమ్మగారు ఏంటి చీపురు కట్టుతూ ఉన్నారు, నన్ను ఎక్కడైనా కొడతారా చీపురు కట్ట తిరిగేసి, వదిలే సైడ్ అయిపోదాం. మీరు చూస్తుంది ఏ లంచ్ ప్రిపరేషన్కో లేకపోతే డిన్నర్ ప్రిపరేషన్కో కాదు, అస్సలే కాదు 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 కాదు. ఇది బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి. మీరు చూసేది నిజం, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి మీరు చూసేది నిజమే, బ్రేక్ఫాస్ట్ కోసమే. ఇదంతా తెలియాలంటే ఈ విహారీ కథ అయితే వినాలి. ఎందుకంటే వీళ్ళైతే 23 years నుంచి ఈ పాయా అండ్ పరోటా చేస్తున్నారంట. అండ్ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. బట్ ఈ పాయా మాత్రం టేస్ట్ ఉంది నిజంగా, పొగలు కక్కుతా మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంత నాకైతే చాలా టేస్టీ అనిపించింది. నేను ఇది ఒకసారి కాదు చాలాసార్లు తిన్నా. అండ్ మీరేంటి ఇదేంటి కేరళ కొత్త పరోటా లాగా ఉందని అనుకుంటున్నారు, అస్సలు కాదు. ఇది Paya parota అన్నమాట. మొత్తం పాయా అంతా వేసి దాని మీద మొత్తం ఫిల్ చేసేసాను నిజంగా. అది తింటే వేరే లెవెల్ ఉంది నిజంగా. సో ఆ ముక్కలు మేమైతే మూలుగులు అంటాం, చాలామంది బొక్కలు అంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ ఏదైనా అవని మనకైతే Paya parota వచ్చేసింది. సో దాని టేస్ట్ అయితే నిజంగా చాలా పీక్స్ ఉంది. సో ఖచ్చితంగా విజిట్ చేయాలి. ఇంటర్ 23 years నుంచి రన్ చేస్తున్నారంటేనే మీరు అర్థం చేసుకోవాలి వీళ్ళంతా క్రేజ్ ఉందో Rajahmundry లో అని. సో ఎప్పుడైనా జాంపేట వస్తే HP petrol bunk ఆపోజిట్లో ఉంటుంది ఇదైతే నూర్ Paya parota అని. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. మనోడు చూసే అన్ని పరోటాలు వేస్తూనే ఉన్నాడు. సో ఇదైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి దీనికైతే, దొరకాలంటే దీనికైతే అదృష్టం కాదు, వెయిట్ కూడా చేయాలి. ఎందుకంటే మీరు 10 లోపల వెళ్తేనే దొరుకుతుంది, మేబీ 9 కూడా అయిపోవచ్చు. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. సో వీళ్ళే ఫస్ట్ Paya parota ఇంట్రడ్యూస్ చేసిందని చెప్తూ ఉంటారు.
సో అందుకని ఇంత క్రేజ్ ఉంది. సో షాప్ మాత్రం చిన్నదై ఉండొచ్చు, బట్ టేస్ట్ మాత్రం చాలా పెద్దది. సో ఖచ్చితంగా విజిట్ చేయండి జాంపేట వచ్చినప్పుడు అండ్ రాజమండ్రి ఎవరైనా పీపుల్ ఉంటే, ఇంకా తినకపోయి ఉంటే ఇక్కడైతే విజిట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అండ్ చాలా ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Venkat the Vihari.